Hi friends, welcome back to my channel.
Hi friends, my channel.
Welcome back to my channel. ఈరోజు సండే. సండే అంటేనే ఏంటి, ఫుల్ బిజీ బిజీ మాట. అందరూ అంతే, మేము కూడా అలాగే. ఈరోజు వచ్చి మేము సండే కానీ మా ఇంట్లో స్పెషల్స్ ఏమీ లేవు, ఎందుకంటే ఈరోజు మేము పూజ చేసుకుంటున్నాం. ఈరోజు సండే ఒక్కరోజే మాకు చాలా పనులు ఉన్నాయి. అదేంటంటే మార్నింగ్ ఒక పూజ చేయాలి, ఈవినింగ్ ఒక పూజ ఉంది.
ఈవినింగ్ ఒక పూజ,
అలాగే మా పాపకి స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది. అంటే వాళ్ళ school event twenty five twenty five years silver jubilee function చేస్తున్నారు.
silver Jubilee.
వస్తే అన్నీ ఒకే రోజు వచ్చేస్తాయి, వస్తే అన్నీ ఒకే రోజు వచ్చేస్తాయి. లేకపోతే లాస్ట్ వీక్ సండే ఫుల్గా, లాస్ట్ సండే అవ్వక పూజ అయితే చేయలేదు, అందుకే ఈ వీక్ పెట్టుకుంటే. ఇంక ఫంక్షన్ కూడా ఇప్పుడే, అన్నీ ఇప్పుడే. అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు టైంని ఎలా మేనేజ్ చేస్తామో ఏంటి ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక పూజ అయితే అయిపోయింది, చేసేసాం. ఇంకా టిఫిన్లు చేయాలి, చేసి అప్పుడు ఇంకా స్టార్ట్ చేయాలి. ముందు ఏంటంటే మనం టైం సెట్ చేసుకోవాలన్నమాట. అంటే ఈ టైంకి ఇలా చేయాలి, ఈ టైంకి ఇది చేయాలి, ఈ టైంకి ఇది చేయాలి అని అలాగా టైం సెట్ చేసుకుంటేనే మనం కరెక్ట్గా అన్నీ చేయగలం. అలా కానించామనుకో టైం కానీ సెట్ చేసుకోక మేనేజ్ చేసుకోకపోతే కనుక కొన్ని పనులు మాత్రమే అవుతాయి, కొన్ని అవ్వవని నా ఒపీనియన్. అది ఇద్దరు పిల్లలు చూసారా ఏ ఏ రకంగా ఉంటున్నారో. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చినట్టయితే మా వీడియోస్కి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఈరోజు ఈవినింగ్ మా
రెండు పూజలు కూడా ఏంటి అన్నది మీకైతే చెప్తాను. ఒకటి రామదేవుడి పూజ, ఇంకొకటి వచ్చి త్రిమూర్తుల పూజ అన్నమాట. అవి అన్నీ కూడా నేను త్రిమూర్తుల పూజ ఐదు వారాలు చేశాను. అంటే ఐదు మేళాలు అంటారు కదా, అలా చేశాను. ఈ రోజుతో లాస్ట్. ఈవినింగ్ అంతా బిజీ బిజీ. ఒక పక్క పాప స్కూల్లో ఫంక్షన్ ఉంది, అదే పార్టీ, సిల్వర్ జూబ్లీ పార్టీ ఉంది. ఒక పక్క ఇంట్లో పూజ, ఏంటి పిల్లలతోని ఎలా చేసుకుంటాం ఏంటి అనేసి పూజ అయితే ఆపేద్దాం అనుకున్నాం. ఈ వీక్ ఆపేసి నెక్స్ట్ వీక్ పెట్టుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా అలా లేట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు మనకు వీలైనప్పుడు చేసేసుకుంటే సరిపోతుంది కదా, ఒకరు అక్కడ ఒకరు ఇక్కడ అలా మేనేజ్ చేద్దాం అనేసి అన్నట్టు ఇంకా అయితే మేము స్టార్ట్ చేస్తాం. సో మళ్ళీ అడుగుతున్నానని ఏమనుకోకండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో ఇది వచ్చేసి ఆ రోజు మార్నింగ్. ఏంటంటే ముందు రోజు నైటే ఇవన్నీ చేసుకోవాలి, కానీ కొంచెం బద్దకించేసాను. అంటే ఇంకా చాలా నీరసంగా ఉండి ఎందుకో బద్దకించేస్తే, కానీ ఎప్పటికైనా తప్పదు కదా మనకే, ఆ పని మనమే చేసుకోవాలి కాబట్టి. ఇంకా రెండో రోజు సండే మార్నింగ్ లేచాను, కానీ ఎంత బేగ ఫాస్ట్ ఫాస్ట్గా పనులు ఎందుకో కానీ చేయలేకపోయాము.
చేయలేకపోయాను. ఇంకా కొంచెం స్లోగానే చేసుకున్నాను. అవన్నీ చేసుకొని తర్వాత అంటే మనకి ఏదైతే దేవుడి మూల ఉంటుందో అక్కడ కూడా మనం ఏ పూజలు ఏం పూజలు చేసినా కూడా అక్కడ కూడా మనం దీపారాధన చేయాలి కాబట్టి చేశాను. సో మీలో నా వీడియో చూసిన వాళ్ళల్లో దేవుడి మూల ఎవరికైతే కొంచెం పెద్దగా విశాలంగా ఉంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు మాత్రం పెద్దగా నీట్గా అలా ఉండాలి. కానీ మనకుండే ఇలా రెంటెడ్ హౌస్లోని పెద్దగా అంటే అవ్వదు కదా, కాబట్టి చిన్న దాంట్లోనే అలాగ అడ్జస్ట్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే రామదేవుడి పూజకి ప్రసాదం అవన్నీ రెడీ చేస్తున్నాను. ఇంకా అంటే చాలా టైం పట్టింది, ఐదు లక్ష వారాలు ఐదు ఆదివారాలు కాబట్టి మధ్య మధ్యలోనే చేయడానికి అవ్వలేదు. కొన్ని కొన్ని ఏవో ప్రాబ్లమ్స్ వల్ల అలాగన మొత్తానికి కంప్లీట్ అయితే అయిపోయింది. అయిపోయినప్పుడు మాత్రం చాలా హ్యాపీ. అంటే ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు చేయగలనా లేదా, ఎంత సింపుల్ పూజ అయినా ఎంత చిన్న పూజ అయినా కూడా పిల్లలతోని ఒకటి ఏంటంటే మా ఇద్దరమే, మా హస్బెండ్ నేను ఇద్దరమే కాబట్టి అన్నీ చేసుకోవాలి. చేయగలనా లేదా అనేసి అయితే కొంచెం టెన్షన్ అయితే పడ్డాను. కానీ బాగానే కంప్లీట్ చేస్తాను. అన్నీ రెండు పూజలు కూడా బాగా చేశాను. చాలా మంచి అంటే అదొక హ్యాపీనెస్ అయితే వచ్చింది, ఫోన్లో కంప్లీట్ అయిపోయింది అనేసి. లాస్ట్లో పూజ చేసేసి ఏమైనా తప్పులు ఉంటే క్షమించమని అయితే రామదేవుని బాగా కోరుకున్నాను. ఇంకొకటి ఏంటంటే పూజలు చాలామంది నాకు తెలిసిన వాళ్ళలో చాలామంది అన్నారు, ఇప్పుడు ఎందుకు దీపారాధన చేయడం, పూజలు చేయడం, చిన్నపిల్లలతోని అవుతుందా అవ్వదు కదా, పిల్లలు ఎదిగినంత వరకు చెయ్యి అదే చేయడానికి అంత అవ్వదు, అవన్నీ కొన్ని రోజులు ఆపేసేయి, కొన్ని రోజులు అంటే చెయ్యకు అలాగా అనేసి అన్నారు. ఏదైనా మన ఇంట్రెస్ట్ పెట్టి ఉంటుంది కదా, అది కష్టమైనా ఈజీ అయినా ఏదైనా కూడా మనకి ఇంట్రెస్ట్ ఉందంటే కంపల్సరీ అది కష్టమైనా కూడా మనకి చెయ్యాలి అనిపిస్తుంది, ఇంట్రెస్ట్ పెట్టే ఉంటుంది అనేసి నా ఫీలింగు. ఇక్కడ ఏంటంటే ఇంకా ఆఫ్టర్నూన్ వంటకి చాలామంది చాక్తోని వెజిటేబుల్స్ కట్ చేస్తారు కదా, నేను చాక్తో కట్ చేస్తాను. నాకు చాలా పెద్ద పెద్దవి అయిపోతాయి ముక్కలు, అవి అసలు షేప్లోనే రావు. నేను ఎక్కువ కత్తిపీటతోనే కోస్తాను. ఈ రోజుల్లో కత్తిపీటతో కోసిన వాళ్ళు చాలా, ఈ జనరేషన్ వాళ్ళు చాలా తక్కువ, కానీ నేను మాత్రం దీంతోనే కోస్తాను. ఇంకొకటి ఏంటంటే టైం అయిపోతుంది అన్నప్పుడు ఇలాగ పైన మనకి ఏదైతే స్టవ్ పెట్టుకునే కౌంటర్ టాప్ ఉంటుందో అక్కడ పెట్టి కోసేస్తాను. లేదు ధీమాగా టైం ఉంది నిదానంగా చెయ్యాలన్నప్పుడు కిందనే మామూలు కూర్చొని కోస్తాను.
నీతో ఏమి చెప్పగలను? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజేమి దోషము చేసిన చేసెనో గాని యువత చనిపోయినాడు.
ఇది వచ్చేసి నైట్ త్రిమూర్తుల వారి పూజ మాట. ఐదు మేళాలు చేశాను.
అనగా ఈ కుర్రవాడు చనిపోలేదు.
పిల్లలకి పిలిచాను, భోజనం పెట్టుకుంటున్నాను అనమాట.
త్రినాథుల వారికి రాజు అప అపరాధము చేసినందుక ఈ చావు కలిగినది.
లాస్ట్ ఐదు మేళాలు చేశాను. ఐదు మేళాలు చేసిన తర్వాత కంప్లీట్ అయిపోయాక ముగ్గురు మగ పిల్లలకి పిలిచి భోజనం పెడదాం అనుకున్నాం.
ఇప్పుడు రాజసనేనుల చెవిలో చెప్పినాడు. ఏడు ధర్మపుత్రుడి పేరు మాటిమాటికి సము సముద్ర గర్జన వలె వినిపించుచున్నది.
అక్కడ మా కార్తీక్ బీభత్సమే బీభత్సం. ఇంకొకటి ఏంటంటే మా డాడీ మా పా మా హస్బెండ్ ఇద్దరు మా పాప దగ్గరికి వెళ్ళారు.
వర్తకుడు త్రినాథుల మేయ మేలు చేయుటకు ఒప్పుకొనుట.
తనకు స్కూల్లో పార్టీ అవుతుంది, అది సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ అయితే జరుగుతుంది.
అటువంటి సమయములో అటువంటి సమయమున ఒక వర్తకుడు ఆ ఊరి మీదము ఆ ఊరి మీదుగా తన ఓడలోని విదేశములకు సరుకును తీసుకు తీసుకువెళ్ళుచుండెను.
తన దగ్గరికి వెళ్ళారు. ఇంకా నేను మా మమ్మీ, మా అమ్మ బాగా అన్నీ వచ్చి వంటలు అవన్నీ చేసి బాగా హెల్ప్ చేశారు. దగ్గరలో ఉంటారు కాబట్టి బాగా ఏదైనా నాకు ఏదైనా అవసరం అన్నప్పుడు మాత్రం కంపల్సరీగా వస్తారు, వచ్చి హెల్ప్ చేశారు.
ఆ ఓడలో.
ఇక్కడ పిల్లలు ముగ్గురు అనుకుంటే నలుగురు వచ్చారు. అయినా పర్వాలేదులే అని ఒక బాబుకి పక్కన కూర్చోపెట్టి వాళ్ళ ముగ్గురికి త్రిమూర్తుల కింద భావించి వాళ్ళ ముగ్గురికి భోజనం పెట్టాను. పూజ కూడా అంటే అన్నీ సింపుల్గానే చేసాం వంటలు, అంటే పిల్లలు ఎక్కువ తినరు కదా అన్నట్టుగాన అన్నీ లైట్ లైట్గా చేసాం. మా కార్తీక్ వాళ్ళని తిననివ్వట్లేదు వాడికి. అంటే మేము ఉన్న ఏరియాలో ఏంటంటే బయటికి వెళ్ళి ఆడుకొని తిరిగినంత స్కోప్ ఉండదు. అందుమూలన పిల్లల్ని చూడగానే చాలా ఎగ్జైట్ అయిపోయాడు. ఇంకోటి ఏంటంటే ఇంకా భోజనం అయిపోయిన తర్వాత వాళ్ళతోనే ఆశీర్వాదం తీపించుకున్నాను. చిన్నపిల్లలైనా కూడా ఇప్పుడు మనం దేవుళ్ళ కిందన చూస్తున్నాం కాబట్టి వాళ్ళకి ముగ్గురికి తాంబూలాలు ఇచ్చేసి ఇంకా దండం పెట్టించుకొని అయితే వాళ్ళ ఇంటికి వాళ్ళు పంపించేసాను. వా మా కార్తీక్ ఆనందమే ఆనందం, అసలు పిల్లల్ని చూడగానే చాలా ఆనందపడిపోయాడు. అంటే ఎప్పుడు ఇంట్లోనే డోర్లు లాక్ చేసి ఇంట్లోనే ఉంచుతాం, పిల్లల్ని బయటకు పంపించి ఆడిపించి అంత ఇది ఉండదు. సో అంతే ఇంక ఈ వీడియో. మా వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తుంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.